ఒరి అమ్మ బంటి టైర్ పగిలిపోయిందిరో మామా. స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది పొద్దున్నే స్టార్ట్ అయింది. అర్థం కాలే. వస్తాయి వస్తాయి, ఎందుకు రావు? రేయి ఎలా కాకపోతే రేపు రావా? ఎట్లుంది? సూపర్. మంచుతో కూడినది అది వాగుల లైన్ చూడరు. ఇంకా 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 ఉన్నాయి, చెట్లు అడ్డం వచ్చినాయి, తర్వాత చూపిస్తా. ఏం కూర రా హరికృష్ణ? కోడిగుడ్ల కోడిగుడ్ల కూర అన్నాడు, మామూలుగా కాదు. హరికృష్ణ వంట సూపర్ వంట చేసిండు. అలా మంచిగా తింటున్నావు. మూడు బండ్లు నాలుగు బండ్లు ఒకటేసారి వచ్చినాయి. ఇంకా వంట చేసుకుని తింటున్నాం. వీరపురం అయితే చాలా పనులు ఉన్నాయి. రెండు రోజులు అవుతుంది మేము వచ్చి, మొన్న సాయంత్రం వచ్చినాం. లోడ్ అయింది, కాంటా వరకు ఏ టైం అయితే తెలియదు. ముందర పనులు ఉన్నాయి, చూసుకొని వచ్చేటోళ్ళు సరుకులు తీసుకొని రాలి. అన్నం తిందామని ఒక నాలుగు ముద్దలు పెట్టినాము, బండ్లు కాలుతున్నాయి. ఎవరి ప్లేట్లు ఆడు చూడురి. ఇదేమో నాది, అక్కడ ఉన్నది ఇక్కడ హరికృష్ణ అన్నది అట్లా లాస్ట్ నాది. ఒక ఇట్లుంటాయి మా బండ్లు కాలితే పరిస్థితి ఇట్లా. లేదంటే వెనకాల బండ్లు ముందర పడ్డాయి అనుకో, ఇక్కడ లోడ్ కానికే కొన్ని సమయం పడుతుంది, గంటల సమయం పడుతుంది. వాస్తవానికి మొన్న సాయంత్రం వచ్చినాం, మొన్న సాయంత్రం వస్తే నిన్న మొత్తం టైం గడిచింది. ఈరోజు మళ్ళీ ఐదు బండ్లు పది బండ్లు అంటే కాంటా అయ్యే వరకు మరి మధ్యాహ్నం అవుతుందో ఏ టైం అవుతుందో చూడాలి. ఎర్లీగానే స్టార్ట్ చేసారు పర్లేదు, కాంటా కానీ చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అందులో ఒకటి జీపీపల్లి బండ్లు లైన్ కడుతున్నాయి, జీపీపల్లి కత్తిగూడెం బండ్లు కూడా వీరపురం వాగులకు వస్తున్నాయి. అట్లా ఉంటుంది ఒక్కొక్కసారి మా పరిస్థితి. తినని కూడా అంత అది ఉండదు. పురం జీపీపల్లి ప్లస్ కత్తిగూడెం మొగుళ్ళపల్లి ఈ వాగలేక రాకూరి రెండు రోజులు మూడు రోజులు దాకా నాకు తెలిసి. ఈ రెండు మూడు రోజులు వచ్చిరనుకో జాతర అవుతుంది చూడురి. వీరపురంలో అయితే ఒక నాలుగు వందల బండ్ల దాకా ఉన్నట్టుంది దగ్గర దగ్గర మొత్తం కలిపి టోటల్గా ఉంటాయి సుమారు. ఇక మళ్ళీ వీళ్ళు ఎక్కడ ఉన్నదో మరి జీపీపల్లి ఊరు బయట ఉన్న బండ్లన్నీ మళ్ళీ మెయిన్ రోడ్డు మీద ఎన్ని ఉన్నాయో తెలియదు ఇంకా.
అమ్మో. మేమే పండగ తెల్లారి ఒక తెల్లారి ఇడిచిపెట్టి వస్తే మా బజ్జీలు జిమ్మిడి అయినా ఈడ. అబ్బా మొత్తానికి అయితే లోడ్ అయ్యి వస్తూ ఉన్నాం, బయలుదేరినాం. ఎర్లీగానే లోడ్ అయిపోయింది, లెవెన్ కట్లా రోడ్ ఎక్కేసినాం. తినేసి అయితే బయలుదేరినాం. అబ్బా ఇక నాన్ స్టాప్గానే అయితే వీలైనంత వరకు అయితే బయలుదేరి మధ్యాహ్నం లంచ్ టైం వరకు అయితే కాసేపు ఆపాలి. ట్వెల్వ్ థర్టీ సమయం అయితే ట్వెల్వ్ థర్టీ అయితే ఉంది. ముందు మొత్తం మనం నాలుగు బళ్ళు లైన్గా అయితే బయలుదేరినాం. మనకు ఇక హైదరాబాద్ పోవాలి, నో ఎంట్రీ టైం వరకు మనం లెవెన్ ట్వెల్వ్ వరకు నైట్ వెళ్ళిపోతే అన్లోడ్ చేసుకొని మళ్ళీ బయటకు వచ్చి పెట్రోల్ బంక్ వచ్చేసి గంట రెండు గంటలు పడుకొని మళ్ళీ అయితే మళ్ళీ నెక్స్ట్ ఎక్కడ షెడ్యూల్ ఏందనేది చూసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది మనది. ఇక మొత్తానికి ఇక ఇక్కడ మనం వెళ్ళే రూట్ అయితే భద్రాచలం నుంచి భద్రాచలం, కొత్తగూడెం, పాల్వంచ, కొత్తగూడెం ప్లస్ టేకులపల్లి అలా వెళ్తూ ఇల్లందు, ఇల్లందు నుంచి ఖమ్మం, ఇది మన రూట్ అయితే. ఇలా అయితే వెళ్ళిపోతాం. మనం అయితే ఫారెస్ట్లో ఉన్నాం ప్రజెంట్. ఎక్కడంటే ఇల్లందు దగ్గర ఫారెస్ట్. కొద్దిగా ఈ అర్త్ రోడ్లు అట్లా ఇట్లా ఫిక్స్ రోడ్లు అయితే ఉన్నాయి. ఇక బండి వెనక బండి వెళ్తున్నాం కానీ కొద్దిగా అర్త్ ప్యాచ్ వరకు అయితే రోడ్ అయితే ఉంది. కానీ బెటర్ దానే కాకపోతే పిచ్చ ట్రాఫిక్. ఎందుకంటే మనం ములుగు డిస్టిక్ బంద్ ఉంది మేడారం జాతర కారణంగా కాబట్టి మొత్తం ట్రాఫిక్ అయితే ఎక్కువ లారీలు ఇసుకకు సన్న ఇసుకకు మొత్తం ఇక్కడ సైడే వస్తాయి. ఇక వేరే అక్కడ ములుగు డిస్టిక్లో లేకపోవడం వల్ల అయితే చాలా బండ్లు అయితే ఇక్కడే రావడం జరుగుతూ ఉంది. ఇందుకే ఇన్ని వందల బండ్లు జామ్ అయిపోవడానికి కూడా కొన్న కొంత కారణం అయి ఉండొచ్చు. సో మనకు లోడింగ్ కూడా వెళ్ళట్లేదు. లోడింగ్ ఏమైనా బయట దొరికితే బయటకు వెళ్ళాలి, లేదంటే చూసి మళ్ళీ ఇసుకకే రావాల్సి వస్తుంది.
తాకిందని నాకు భయం నాకు.
నైట్ నుంచి బండి అయిపోయింది. మేము పోయి అన్లోడ్ చేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు ఆ బండిలో జాక్ లేదని, జాక్ లేదు ప్లస్ వీల్ బోల్ట్ వెళ్తలేవు. అటు ఇటు జాక్ పెట్టి మళ్ళీ నా బండిలో జాక్ తీసుకొచ్చి ఇంకోటి పైనకి నేను హరికృష్ణ హరికృష్ణ అన్న ఇద్దరు ముగ్గురం కలిసి ఇద్దరికి వెళ్ళట్లేదు. వాళ్ళిద్దరు ఎక్కి తొక్కుతుంటే మళ్ళీ నీళ్ళు పోసి వీల్ బోల్ట్ కొద్దిసేపు నీళ్ళు పోసి అటు ఇటు ఆయన ఎక్కి తొక్కుతుంటే నేను వీల్ పనతోటి కొట్టడం ఇట్లా చేయడం బట్టికే ఒక గంట సేపు కష్టపడ్డాం బ్రో. గంట సేపు కష్టపడితే అటు ఇటు చేసి వీల్ బోర్డులు అయితే వెళ్ళినాయి. చాలా అంటే చాలా రిస్క్ చూడండి. ఇక్కడ ఇందులో ఒకటి మనం ఇప్పుతుంటే రోడ్డు ఎమ్మటి ఆ వెహికల్స్ అయితే అసలు రోడ్డు పక్కనే అయిపోయింది కదా, మొత్తం కొద్దిగా గ్యాప్ లేకుండా ఉండడం వల్ల అయితే బండ్లు అయితే దగ్గర నుంచి పోతున్నాయి. కాకపోతే రిస్క్ ఏంటంటే ఎప్పుడున్నా కానీ బండి పంక్చర్ అయినా రిపేర్ వచ్చినా ఏది వచ్చినా రోడ్డు పక్కన మొత్తం దించి పెట్టుకుంటేనే బెటరు. మేము వెనకాల చెట్ల కొమ్మలు కూడా పెట్టినాం, అయినా సరే బండ్లు అయితే క్లోజ్గా అయితే వెళ్తా ఉన్నాయి. చూసుకొని జాగ్రత్తగా ఎవరైనా డ్రైవర్లు ఆగినప్పుడు బండ్లు బ్రేక్ డౌన్ అయినా పంచర్ అయినా రోడ్డు పక్క దించి పెట్టుకుంటే మంచిది మిత్రులారా. ఎందుకంటే లాస్ట్ టైం ఒక ఒక డ్రైవర్ కూడా యాక్సిడెంట్ కావడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్లస్ నైట్ టైం వేళలో ఇట్లాంటివి జరిగినప్పుడు అయితే రోడ్డు పక్కన పెట్టుకుని ఇటు చూడండి, ఇట్లా బస్సులు అయితే క్లోజ్గా దగ్గర నుంచి అయితే వెళ్ళిపోతున్నాయి. వెనకాల మండలు పెట్టినా కానీ చూడుర్రి ఎట్లా అంటే అంత ఘోరమైన పరిస్థితి. ఎంత మండలు వేసినా కానీ ఆగట్లేదు, దగ్గర దగ్గరకు వస్తూనే ఉన్నాయి బండ్లు. ఇట్లాంటివి కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. మన డ్రైవర్లందరికీ విన్నపము. జాకి పెడితే ఒక్క జాకి తోటి అవ్వట్లేదు. నా బండిలో జాకి తీసుకొచ్చి చేసి ఎంత ఎట్లా అంటే తోలినంతసేపు బాగానే అనిపిస్తుంది. ఇట్లాంటి పంచర్లు అవ్వడం, పగిలిపోవడం. కృష్ణ ఏ పారదా. రాని రాని మెల్లే రాని మెల్లే రాని మెల్లే రాని ఏ మెల్లె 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 మెల్లె. చిన్నప్పుడు టైర్ కొట్టలే బ్రో, టైర్లాట ఆడలే. మీరు టైర్లాట ఆడక మీకు వస్తలేదు టైర్లు కొట్టుడు. అగొక మెల్లగా అరే పాట తిప్పి ఎంటీ టైర్ అది అన్ని లెక్క దిగింది అది. ఇక్కడ అటు అటు మూడు ఇంచుల లోపలికే దిగింది అది, మూతవారి బోల్ట్ అది.
టాటా వీడియో లేరా?
అమ్మ స్పీడ్ బ్రేకర్లు అమ్మ అంతేగా అంతేగా.
అంటేనే బోట్లు అన్ని పోసిపోతున్నారు.
చెప్పానా లోకల్.
మిరకట్లు పెట్టి లంచ కొడుకులు అన్ని ఆగం చేస్తారు బండ్లగా.
మొత్తానికి అయితే ఘోరమైన పరిస్థితి ఏంటంటే టైర్ అయితే ఘోరం అసలు. తక్కువ తక్కువ ఈ పెన్ను పొడుగు కంటే ఎక్కువ ఉంది. నాలుగు ఐదు ఆరు ఇంచులు వస్తుంది పెన్నే, ఐదు ఇంచులు ఉంది, ఆరు ఇంచులు ఉంది ఆ బోల్ట్ అయితే. అసలు ఘోరమైన పరిస్థితి తెలుసా. టైర్ బ్లాస్ట్ అనుకున్నా కానీ బై ఛాన్స్లా టైర్ అయితే పగలలేదు. వన్ సైడ్ ఒక ఎడ్జ్ బట్టి వన్ సైడ్ గుచ్చుకుంది. ఇట్లా ఉంటే ఒక ఒక వన్ సైడ్ లాస్ట్లో దిగింది. సైడ్కి వెళ్తే టైర్ కొద్దిగా నిలవకపోవు, బెటర్ then అదే వచ్చేసి. ఇంకొక విషయం ఏంటంటే దాన్ని మనం అక్కడ టైర్ పంక్చర్ షాప్లల్లో మనం ప్యాచ్లు వేయించినాం అనుకో, ప్యాచ్ సో ఎంత అన్నాడు అంటే ప్రైస్ ఫార్టీ ఫైవ్ నెంబర్ ఒకటి ప్లస్ ఇంకొకటి ట్వంటీ ఫోర్ అన్నాడు. ఈ రెండు ప్యాచ్లు ఒకదానికి ఎనిమిది వందలు, ఒకదానికి నాలుగు వందలు. సో సో అండ్ సో పద్నాలుగు వందలు పదిహేను వందలు అవునేమో కావచ్చు, కానీ పద్నాలుగు పదిహేను వందలు చూసుకుందాం. కానీ టైర్ సర్వీస్ అనేది దెబ్బతింటుంది ఆల్మోస్ట్ ఏ దానికైనా. ఎమర్జెన్సీ టైంలో వేసుకోవచ్చు, కానీ ఫ్రంట్ టైర్ బ్యాక్ అయితే సరే పెద్ద ఎఫెక్ట్ పడదు, ఫ్రంట్లు కాబట్టి చాలా రిస్క్ ఉంటుంది. కాబట్టి మంచి టైర్ ఉంటేనే బెటర్ then. ఆ టైర్ కూడా వేసి ఒక రెండు మూడు ట్రిప్పులు కావచ్చు అంతే. మళ్ళీ ఇంకొక విషయం అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు అంటే దానికి నేనేం చెప్పిన అంటే suggestion tyre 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 retreading shop ఉంటుంది కదా, ఆ దాంట్లోకి వెళ్ళి ప్యాచ్ వేపియాలి. షాప్ టైర్ తీసుకెళ్ళి అక్కడ వేయించినాం అనుకో మంచిగా వేస్తారు. ఎట్లా అంటే బాగా వేస్తారు. ఆ ప్యాచ్ అయినా కానీ బాగుంటుంది, బెట్ సర్వీస్ వస్తుంది. మన ఈ పంక్చర్ షాప్లో కాడ వేయించింది కంపల్సరీ Forty five number size Riddle patch అని, ఇదని అదని, మనకు దానికి పన్నెండు వందలు వెయ్యి అని ఎంతో డబ్బుల గురించి సమస్య కాదు. మనకు టైర్ సర్వీస్ ముఖ్యం కావాలి కాబట్టి మరి దయచేసి ఎవరైనా సరే అట్లాంటి చూసుకొని మీకు వీలైతే ప్యాచ్లు వేయించుకోండి, ఎమర్జెన్సీ అనుకుంటే. కానీ ఫ్రంట్ టైర్లకు ప్యాచ్లు వేస్తే ఎగరడం ఒకటి, బండి ఎగురుతుంది కొద్ది రోజులు పోను. ఎగిరి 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 ఏమవుతుంది, ఎయిర్ రావడం కంపల్సరీ. ఎయిర్ వస్తే టైర్ కూడా బ్లాస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇట్లాంటిది జరుగుతూ ఉంటుంది. సో అందరు చూసుకొని జాగ్రత్తగా వెళ్ళొచ్చు. రోడ్ల మీద ఆపకుండా కొద్దిగా టైర్ రిపేర్ వచ్చిన, ఎమర్జెన్సీ సర్వీస్ బ్రేక్ డౌన్ అయినా ఇంకేదైనా కానీ బండ్లు అయితే రోడ్ల మీద పెట్టద్దు దయచేసి అందరికీ. యాక్సిడెంట్లు ఘోరంగా ఉన్నాయి. అందరు సేఫ్టీగా ఉండండి, బాగుండండి. Okay, thank you, love you. Please subscribe my channel. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మీరు సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. Thank you, love you all.